కమిటీ కుర్రాళ్లు. నేను ఈ చిత్రాన్ని అమెరికాలో మిచిగాన్ స్టేట్లో ఎంజేఆర్ గ్రాండ్ థియేటర్లో పన్నెండవ స్క్రీన్లో చూడడం జరిగింది మా అల్లుడు గారితో కలిసి. చిత్రం చాలా బాగుంది. మా తరానికి ఈ తరానికి వారధిగా నిలిచింది ఈ చిత్రం. ఈ చిత్రం చూస్తున్నంతసేపు నాకైతే ఎక్కడా బోర్ అనిపించలేదు. పాత్రల్లో మనం కూడా కలిసిపోతాము. చాలా బాగుంది. అయితే చివర్లో మరి కమిటీ కుర్రాళ్ళే ఎలక్షన్లో గెలుస్తారని అనుకున్నాను. కానీ మరి ఈనాటి రాజకీయాలకు అద్దం పడుతూ మరి డబ్బు ప్రభావం ఈనాటి రాజకీయాల్లో ఎంత బలంగా ఉందో ఈ చిత్రం ద్వారా మరోసారి నిరూపితమైంది. మరి దాంతో మనం సరిపెట్టుకోవచ్చు. ఈ కమిటీ కుర్రాళ్ళలో ఇక అమ్మాయిల విషయానికి వస్తే కొత్త అమ్మాయిలైనా కూడా చాలా అద్భుతంగా నటించారు అందరూ. అలాగే మరి సీనియర్ నటీమణులు జయనాయుడు గారైతేనేమి, అలాగే అచ్యుతలక్ష్మి గారు కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇక్కడ విశేషం ఏమంటే అచ్యు అచ్యుతలక్ష్మి గారితో కలిసి నేను హీరోయిన్ తల్లిదండ్రులుగా నేను అచ్యుతలక్ష్మి గారు మరి బాలుగాని టాకీస్ అనే చిత్రంలో నటించాము. అది త్వరలో ఆహా ఓటీటీలో రాబోతుంది. అందులో మా జోడి హీరోయిన్ తల్లిదండ్రులుగా నటించాం. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఒక్క సీన్ అయినటువంటి అయినా అచ్యుతలక్ష్మి గారు చాలా అదరగొట్టారు, చాలా బాగా చేశారు. అందుకే మరి ఈ సినిమా యువత మొత్తం ఖచ్చితంగా చూడవలసిన చిత్రము, ప్రతి ఒక్కరు చూడవలసిన చిత్రమే. మరి ఆనాటి ఆటపాటలు ఎలా ఉండేటివో మా చిన్నప్పుడు ఆటలన్నీ అద్భుతంగా కళ్ళగట్టినట్టు చూపించారు, చాలా బాగున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళండి ఇప్పుడే థియేటర్లో మీరు కమిటీ కుర్రాళ్లు చిత్రానికి టికెట్లు బుక్ చేసుకుని వెంటనే వెళ్ళండి, మర్చిపోవద్దండి. వీళ్ళ కొత్త వాళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ చిత్రంలో నటించిన ప్రతి ఒక్క నటీనటులకు, సాంకేతిక నిము నిపుణులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కమిటీ కుర్రాళ్ళు చిత్రంలో ప్రేమ సన్నివేశాలు, అదే లవ్ సీన్స్ చాలా సున్నితంగా చూపించారు. ఇది కుటుంబ సమేతంగా చూడవలసిన మంచి చిత్రం ఇది. అలాగే గ్రామీణ వాతావరణంలో ఆ జాతర సన్నివేశం చాలా అద్భుతంగా చిత్రీకరించారు.
మరి ఇక సాయి కుమార్ గారి నటన ఇంకా ఆయనకు ఆయనే సాటి, చెప్పే పని లేదు. అయితే ఈ కుర్రాళ్ళంతా కొత్త వాళ్ళైనా కూడా చాలా అద్భుతంగా చేశారు. ఎవరికి వాళ్ళు చాలా బాగా చేశారు, బాగా చేశారు, బాగా చేయించారు కూడా. ఈ యువ దర్శకులైతేనేమి అందరూ చాలా బాగా చేయించారు. ఈ కమిటీ కుర్రాళ్ళు సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి మా కర్నూలు కుర్రాడు నాగార్జున రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ అబ్బాయి మాకు బంధువు కూడా అవుతాడు. మరి ఇంత మంచి కాన్సెప్ట్తో ఇందులో పాటలు కూడా వ్రాశాడని తెలిసింది. నాగార్జున రెడ్డి, నీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ముందు ముందు మీరు ఒక మంచి దర్శకుడిగా ఒక మరి భారీ చిత్రాన్ని కూడా నడిపే సత్తా మీకుంది. మరి భవిష్యత్తులో మీరు ఒక మంచి దర్శకుడిగా వెలుగొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ చిత్రాన్ని మరి ప్రతి ఒక్కరూ ఆదరించి మరి ఈ కొత్త కుర్రాళ్లకు అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Bytinti Meenakshi Reddy.